హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే కొబ్బరి మామిడికాయ అంటారండి మా దగ్గర. మీ దగ్గర ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని అయితే మేము అన్నవరం నుంచి వచ్చేటప్పుడు అయితే కొనుక్కున్నాము. దీని కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ పడ్డది. ఇది ఇంకా చాలా పెద్దవి అవుతాయంటండి మామిడికాయలు అయితే సైజులో. మేమైతే కొనుక్కునేటప్పుడు కొంచెం చిన్న సైజు ఉంది, కానీ నార్మల్ మామిడికాయలతో పోలిస్తే మాత్రం పెద్ద సైజేనండి నేను కొన్న మామిడికాయ అయితే. ఇంకా ఈ సీజన్లో వెరైటీ వెరైటీ మామిడికాయలు వస్తాయి కదా ఎండాకాలంలో, అందులో ఇది ఒకటి అనమాట. చాలా గట్టిగా ఉందండి ఈ మామిడికాయ అయితే. కట్ చేసేటప్పుడు నేను కట్ చేస్తుంటే మీకు తెలిసిపోతుంది అది ఎంత గట్టిగా ఉన్నది అనేది. బట్ దాని టేస్ట్ విషయానికి వస్తే చాలా టేస్టీగా ఉందండి. తీతీగా పుల్ల పుల్లగా అయితే లేదు, కానీ చాలా బాగుంది. తీతీగాన డిఫరెంట్గా ఉందన్నమాట. వీడియోని చూస్తున్నారు బట్ ఎవరు లైక్ చేయట్లేదు. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మామిడికాయ మీరు ఎవరైనా టేస్ట్ చేస్తుంటే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Bye bye.